ఓం శ్రీ సాయిబాబా సాయి సచ్చరిత్ర నలభై ఆరవ అధ్యాయము. బాబా గయా వెళ్ళుట, రెండు మేకల కథ. ఈ అధ్యాయంలో శ్యామ కాశీ గయా ప్రయాగ యాత్రలకు వెళ్ళుట, బాబా ఫోటో రూపమున అతని కంటే ముందు వెళ్ళుట చెప్పెదము. బాబా రెండు మేకల పూర్వజన్మ వృత్తాంతమును జ్ఞప్తికి తెచ్చుట కూడా చెప్పుకుందాము. ఓ సాయి, నీ పాదములు పవిత్రములైనవి. నిన్ను జ్ఞప్తి ఉంచుకొనుటకు మిగులు పావనము. కర్మబంధముల నుండి తప్పించు నీ దర్శనము కూడా మిక్కిలి పావనమైనది. ప్రస్తుతం నీ రూప మా గోచరమైనప్పటికీ భక్తులు నీ యందే నమ్మకముంచినచో వారు నువ్వు సమాధి చెందక మునుపు చేసిన లీలలను అనుభవించెదరు. నీవు కంటికి అగుపడని చిత్రమైన దారముతో నీ భక్తులను దగ్గర నుండి దగ్గరగాని ఎంతో దూరముండి గాని ఈడ్చెదవు. వారిని దయగల తల్లి వలె కౌగిలించుకునెదవు. నీవెక్కడున్నావో నీ భక్తులకు తెలియదు. కానీ నువ్వు చతురతో తీగలను లాగ లాగుటచే వారు వెనుక వెనుకనే నిలబడి తొవ్వుతున్నట్లుగా తుట్టతుదకు గ్రహించెదరు. బుద్ధిమంతులు, జ్ఞానులు, పండితులు అహంకారులచే సంసారమనే గోతిలో పడెదరు. కానీ నువ్వు శక్తి వలన నిరాడంబర భక్తులను రక్షించెదవు. అంతరికముగును, అదృశ్యముగును, ఆటంకము నడెదవు. కానీ దానితో నీకెట్టి సంబంధము లేనట్లు గనిపించెదవు. నీవే పనులున్నయని నెరవేర్చినప్పటికీ ఏమియూ చేయలేని వాని వలె నటించెదవు. నీ జీవితము ఎవరు తెలియజాలరు. కాబట్టి మేము పాపము నుండి విముక్తి పొందుట ఎట్లనగా శరీరమును, వాక్కును, మనస్సును నీ పాదములకు సమర్పించి నీ నామమునే జపించవలెను. నీ భక్తుని కోరికలను నువ్వు నెరవేర్చెదవు. నీ మా మధురమగు నామమును జపించుటయే భక్తులకు సులభ సాధనము. ఈ సాధన వల్ల మన పాపములు, రజస్తమో గుణములు నిష్క్రమించును. సాత్విక గుణములు, ధార్మికత్వము ప్రాముఖ్యము వహించును. దీనితో నిత్యానిత్యములకు గల భేదము నిర్మోహనము జ్ఞానము లభించును. మనమంటి మనమట్టి సమయమందు గురువునే అనగా ఆత్మనే అనుసంధానము చేసెదము. ఇదియే గురువునకు సరి సర్వస్వ శరణాగతి. దీనిని తప్పనిసరి ఏ గురు ఏ ఒక గుర్తు మన మనసు నిశ్చలము శాంతము అగును. ఈ శరణాగతి గొప్పతనము, భక్తి, జ్ఞానములు విశిష్టమైనవి. ఎందుకనగా శాంతి, అభిమానరాహిత్యము, కీర్తి, తదుపరి మోక్షము ఒకటి వెనుక ఒకటి వెన్నంటి వచ్చును. ఒకవేళ బాబా ఎవరైనా భక్తుని ఆమోదించినచో రాత్రింబవళ్ళు అతని చెంతనే ఉండి ఇంటి వద్ద గాని దూరదేశము గాని వానిని వెంబడించుచుండును. భక్తుడు తన ఇష్టం వచ్చిన చోటునకు పోనిమ్ము. బాబా అచటకు భక్తుని కంటే ముందుగా పోయి ఏదో ఒక ఊహించని రూపమున నుండును. ఈ దిగువన కథ దీనిని ఉదాహరణ. గయ యాత్ర. బాబాతో పరిచయం కలిగిన కొన్నాళ్ల తర్వాత కాకాసాహెబ్ తన పెద్ద కుమారుడు బాబు ఉపనయనము నాగపూర్లో చేయనిశ్చయించెను. సుమారరే సమయమందు నానాసాహెబ్ చాందోర్కర్ తన పెద్ద కుమారుని వివాహము గ్వాలియర్లో చేయ నిర్ణయించుకొనెను. కాకాసాహెబ్ నానాసాహెబ్ చాందోర్కర్ను షిరిడీకి వచ్చి బాబాను ప్రేమతో ఆ శుభకార్యమునకు ఆహ్వానించిరి. శ్యామ్ను తన ప్రతినిధిగా తీసుకొని వెళ్ళడని బాబా నుడివెను. తానే స్వయముగా రావలసినదని బలవంత పెట్టగా బాబా వారికి శ్యామ్ను తీసుకుని పోవలసినదనియు, కాశీ ప్రయాగ యాత్రలు ముగి ముగియుసరికి నేను శ్యామ్ కంటే ముందుగానే గయలో కలుసుకొనెదనని చెప్పెను. ఈ మాటలు గుర్తుంచుకొనవలెను. ఎలయనగా అవి బాబా సర్వవ్యాప్తియని నిరూపించును. బాబా సెలవు పుచ్చుకొని శ్యామ్ నాగపూర్ గాల్ గ్వాలియర్ పోవ నిర్ణయించెను. అచ్చటి నుండి కాశీ, ప్రయాగ, గయా పోవలెనని అనుకొనెను. ఆప్తా కోతే అతని వెంట పోవ నిర్ణయించెను. వారిరువురు మొట్టమొదట నాగపూర్లో జరుగు ఉపనయనమునకు పోయిరి. కాకాసాహెబ్ దీక్షిత్ శ్యామ్కు రెండు వందల రూపాయలు ఖర్చుగల నిమిత్తము కానుక నిచ్చెను. అచ్చటి నుండి గ్వాలియర్ పెండ్లికి పోయిరి. అచట నానాసాహెబ్ చందోర్కర్ శ్యామ్కు వంద రూపాయలు, అతని బంధువగు జదర్ వంద రూపాయలు ఇచ్చిరి. అక్కడి నుండి శ్యామ్ కాశీకి వెళ్ళెను. అచట జతర్ యొక్క అందమైన లక్ష్మీనారాయణ మందిరంలో అతనికి గొప్ప సత్కారం జరిగెను. అచటి నుండి శ్యామ్ అయోధ్యకు పోయెను. అచట జతర్ మేనేజర్ శ్రీరామ మందిరమున ఆహ్వానించి మర్యాద చేసెను. వారు అయోధ్యలో ఇరవై ఒక్క రోజులుండిరి. కాశీలో రెండు మాసములుండిరి. అక్కడి నుండి గయకు పోయిరి. రైలు బండిలో గయలో ప్లేగు గలదనియు విని కొంచెం చికాకు పడిరి. రాత్రి గయా స్టేషన్లో దిగి ధర్మశాలలో బస చేసిరి. ఉదయమే గయా పండా వచ్చి ఇట్లనెను: యాత్రికులందరూ బయలుదేరుచున్నారు. మీరు కూడా త్వరపడుచు అచట ప్లేగు గలదా అని శ్యామ్ ప్రశ్నించెను. లేదని పండా జవాబునిచ్చెను. మీరు స్వయముగా వచ్చి చూసుకొనుదను. అప్పుడు వారు అతని వెంట వెళ్ళి పండా ఇంటిలో దిగిరి. ఆ ఇల్లు చాలా పెద్దది. పాండా ఇచ్చిన బసకు శ్యామ్ చాలా సంతోషించెను. అచట గల బాబా యొక్క అందమైన పెద్ద పటం అతనికి అన్నింటికంటే ఎక్కువ ప్రీతిని కలుగజేసెను. అది ఇంటికి ముందు భాగంలో మధ్య సమ సమర్చబడియుండెను. దీనిని చూసి శ్యామ్ మైమరచెను. కాశీ ప్రయాగ యాత్రలు ముగియుసరికి నేను శ్యామ్ కంటే ముందుగానే గయకు పోయెదను అను బాబా పలుకులను జ్ఞప్తికి తెచ్చుకొనెను. కండ్ల నీరు గ్రమ్మెను. శరీరము గుగురుర్చెను. గొంతుక ఆర్చుకొని పొయ్యెను. అతడు వెక్కి వెక్కి ఏడవసాగెను. ఆ ఆ పటంలో ప్లేగు జాడ్యము గలదని భయపడి ఏడ్చుచున్నాడేమో అనుకొని పండా అనుకొనెను. పండాను బాబా పటమెక్కడి నుండి తెచ్చావని శ్యామ్ అడిగెను. పండా తన ప్రతినిధులు రెండు మూడు వందల మంది మన్మాడ్లోని పునాతాంబేలోని గలరనియు, వారు గయకు పోయే యాత్రికుల మంచి చెడ్డలు చూసుకొనెదరనియు, వారి వల్ల బాబా కీర్తిని విని బాబా దర్శనము పన్నెండు ఏండ్ల కిందట చేసి చేసితిననియు చెప్పెను. షిరిడీలో శ్యామ్ ఇంటిలో వేలాడుచున్న బాబా పటమును చూసి దానిని దాన్నిమ్మని కోరితిననియు, బాబా ఆజ్ఞను పొంది శ్యామ్ దానిని తనకిచ్చెననియు చెప్పెను. శ్యామ్ పూర్వము జరిగినదంతయు జ్ఞప్తికి తెచ్చుకొనెను.
పూర్వము తనకు పటం నిచ్చిన శ్యామయే ప్రస్తుతం తన ఇంట అతిథిగా నుండుట గ్రహించి పండా మిక్కిలి ఆనందించెను. వారిరువురు ప్రేమానురాగాలను అనుభవించి అమితానందమును పొందిరి. శ్యామ్కు పండా చక్కని రాజలాంఛనాలతో పాటు స్వాగతమిచ్చెను. పండా ధనవంతుడు. అతడొక పల్లకిలో కూర్చుండి శ్యామ్ను ఏనుగుపైన కూర్చుండబెట్టి ఊరేగించెను. అతిథికి తగిన సౌఖ్యములన్నియు నెరవేర్చెను. ఈ కథ వల్ల నేర్చుకోవలసిన నీతి: బాబా మాటలు అక్షరాలా సత్యమనియు, బాబాకు తన భక్తులందుగల ప్రేమ అమితమనియు తెలియుచున్నది. ఇదియేగాక వారికి జంతువులయందు కూడా సమాన ప్రేమ ఉండెను. వారి వానిలో ఒకరుగా ఒకరుగా భావించుచుండెడివారు. ఈ దిగువ కథ దీనిని వెల్లడించును. రెండు మేకల కథ. ఒకనాడొదయము బాబా లెండి తోట నుంచి తిరిగి వచ్చుచుండెను. మార్గమున మేకల మందను చూసెను. అందులో రెండు మేకల మీద బాబా దృష్టి పడెను. బాబా వానిని సమీపించి ప్రేమతో తాకి లాలించి వానిని ముప్పై రెండు రూపాయలకు కొనెను. బాబా వైఖరిని చూసి భక్తులు ఆశ్చర్యపడిరి. బాబా మిగులు మోసపోయెనని అను వారనుకొనిరి. ఎందుచేతననగా ఒక్కొక్క మేకను రెండు గాని మూడు గాని నాలుగు గాని రూపాయలకే కొనవచ్చును. రెండు మేకలను ఎనిమిది రూపాయలకు హెచ్చు కాదనిరి. బాబాను నిందించిరి. బాబా నెమ్మదిగా నూరనుకొనెను. శ్యామ త్యామ్ కోతే బాబాను సమాధానం వేడగా బాబా నాకు ఇల్లు గాని కుటుంబము గాని లేకుండుట చేత నేను ధనము నిలువ చేయరాదు అనిరి. మరియు బాబా తమ ఖర్చుతోనే నాలుగు సేర్ల శనగపప్పును కొని వారిని పెట్టమని చెప్పెను. పిదప ఆ మేకలను వారి యజమానికి తిరిగి ఇచ్చివేసెను. వారి పూర్వ వృత్తాంతమును ఈ రీతిగా చెప్పెను. ఓ శ్యామ తాత్యా, మీరీ బేరములో నేను మోసపోయితినని అనుకున్నారు. అట్లు కాదు. వాని కథ వినుడు. గత జన్మలో వారు మానవులు. వారి అదృష్టం కొలది నా జతగాండ్రుగా నుండెడివారు. వారొక తల్లి బిడ్డలు. మొదట వారికి ఒకరిపై ఒకరికి ప్రేమయుండెను. రాను రాను శత్రువులైరి. పెద్దవాడు సోమరిగాను, చిన్నవాడు చురుకైన వాడు. అతడు చాలా ధనము సంపాదించెను. పెద్దవాడు అసూయ చెంది చిన్నవానిని చంపి వాని ద్రవ్యము సహ నపహరించుచుండెను. తన సోదరత్వమును మరచి వారిద్దరు కలహ కలహించిరి. అన్న తమ్ముని చంపుటకు పెక్కు సం పన్ను పన్నుగడగను పన్నినను కాని నిష్ప్రయోజనమయ్యెను. ఇద్దరు బద్ధ బద్ధవైరులైరి. ఒకనాడు అన్న తన సోదరుని బెడితతో కొట్టెను. చిన్నవాడు అన్నను గొడ్డలితో నరికెను. ఇద్ద ఇద్దరదే స్థలమైన చచ్చిపడిరి. వారి కర్మఫలముచే మేకలుగా పుట్టిరి. నా పక్క నుంచి పోవుచుండగా వారిని ఆనవాల పట్టితిని. వారి పూర్వ వృత్తాంతమును జ్ఞప్తికి తెచ్చుకొంటిని. వారి యందు కనికరించి వారికి తిండి పెట్టి కొంత విశ్రాంతి కలగజేసి ఓదార్చవలెనని అనుకొంటిని. అందుకే ఇంత ద్రవ్యమును వ్యయపరచితిని. అందులకు మీరు నన్ను దూషించుతున్నారా? నా బేరము మీరిష్ట మీరిష్టపడకుండుటచే నేను వాని యజమాని వద్దకు తిరిగి పంపివేసితిని. మేకలపైని కూడా బాబా ప్రేమ ఎట్టిదో చూడుడు. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి. నలభై ఆరవ అధ్యాయం సంపూర్ణం.